తెలంగాణ రాజకీయాలపై ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారిపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. బీహార్ ఎన్నికల వేళ అక్కడ తలపడుతున్నటువంటి రాజకీయ వ్యూహకర్త జనసూరజ్ పార్టీ స్థాపించారు. అయితే ఆయన తెలంగాణ ఎన్నికలపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను రేవంత్ 3 సార్లు కలిసినటువంటి విషయం బయటపెట్టినటువంటి ఆయన తెలంగాణలో భవిష్యత్ రాజకీయాలపైన తన అంచనాలను కూడా తెలియజేశారు. అదే సమయంలో రేవంత్కు ప్రశాంత్ కిషోర్ చేసిన ఛాలెంజ్ బీహార్ ఎన్నికల వేళ తెలంగాణ సంచలనంగా మారింది ఇప్పుడు. అయితే ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కాంగ్రెస్లో కలకలం రేపాయి. ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గురించి స్పందించారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణకి వెళ్ళి మరీ రేవంత్ రెడ్డిని ఓడించి తీరుతానని శపథం చేశారు ఆయన. రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ, మోడీ కాదు కదా ఎవరూ కాపాడలేరని చెప్పుకొచ్చారు. బీజేపీ, టీడీపీ ఇలా అన్ని పార్టీలు తిరిగి అతి కష్టం మీద ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యారని ఎద్దేవా చేశారు. అయితే మళ్ళీ ఇంకోసారి గెలవరని రేవంత్ను ఉద్దేశించి ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించడం గమనార్హం. బీహార్ ప్రజల డిఎన్ఏ గురించి మాట్లాడినటువంటి రేవంత్ ఢిల్లీకి వచ్చి సహాయం చేయమని తనను 3 సార్లు ఎందుకు అడిగారని నిలదీశారు ఆయన. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో శక్తి మేర పోరాటం చేస్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు రాజకీయ దుమారం కారణమయ్యాయి. ఇప్పుడు దాదాపు 3 ఏళ్లుగా బీహార్లో సొంత పార్టీ బలం నిరూపించుకునేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. తాజాగా చేసినటువంటి సర్వేల్లో కూడా ఆయనకి జనసూరజ్ పార్టీకి 11 నుంచి 14 సీట్లు దక్కుతాయని సర్వేలు చెప్పడం, 2023లో తెలంగాణ ఎన్నికల ముందు రాష్ట్రంలో ప్రశాంత్ కిషోర్ తొలుత కేసీఆర్ కోసం పనిచేసి రంగంలోకి దిగారు. ఆ తరువాత బీఆర్ఎస్తో ఒప్పందం రద్దయింది. ఆ సమయంలో కేసీఆర్ ప్రాజెక్టులను ప్రకాష్ రాజ్తో కలిసి సందర్శించారు. ఇక ఇప్పుడు బీహార్లో తన పార్టీకి వచ్చే సీట్లు పాత్రకు అనుగుణంగా ప్రకాష్ రాజ్ తన భవిష్యత్తు ఖరారు చేసే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ మరోసారి గెలవరని ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి వ్యాఖ్యలపైన కాంగ్రెస్ నేతల స్పందన ఏమిటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. నమస్తే.